వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగుపడినారు. దానికి కారణం మీకు మీకే ఇప్పుడు తెలుసుంటది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా ఇప్పుడు ఒకటే మాట్లాడుతున్నారు, ఇక మీదట పరిపాలించేది నేను కాదు, నా కార్యకర్తలు అని ప్రత్యేకంగా చెప్పేశారు. తర్వాత మా మీద జరిగే జారులైతే కానివ్వండి, వైఎస్ఆర్సీపీ వారి మీద కేసులు కానివ్వండి, అన్నిటికీ లెక్క తీస్తామని చెప్పారు. కానీ ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు జగనన్న సైన్యంలా ఉండి ముందుకు పోతున్నారు. చాలా సంతోషం. గ్రామాల్లో కూడా ఈ పార్టీకే ప్రజలకి చాలా వరకు అర్థమైపోయింది. వాళ్ళే చెప్తున్నారు, అయ్యా ఈ దళితుడిని మేము ఎందుకు తెచ్చుకున్నాము, ఇప్పుడు బాధపడుతున్నాము అని. కొంతమంది అంటున్నారు, మేము తేలేదా దళితుడిని, వాడు మిషన్లో మోసం చేసి వచ్చారు, మేమైతే జగన్ గారికి ఓటేసాము అంటున్నారు. ఏది ఏమైనా కానీ రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి మన జగనన్న, మన ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ గారు, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, గెలిచి తీరుతుంది. ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండి ముందుకు నడిపించాలి. కార్యకర్తలే పార్టీకి పునాది, మీరు లేనిదే పార్టీ లేదు. ఈ విషయాన్ని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఏ కార్యకర్త భయపడాల్సిన అవసరం లేదు. బుచ్చిరెడ్డిపాళెం మండలంలో అయితే ఎవరి జోలికి రారు, ఏ పార్టీ వాళ్ళు రారు. ఇప్పుడు టీడీపీ ఉందంటే వాళ్ళే తిట్టుకుంటున్నారు టీఎంల దగ్గర, ఈ దగ్గర మాకు ఏడదురా అని. అది అందరికీ తెలుసు. వాళ్ళే చెప్పుకోలేక బయటపడలేక చచ్చిపోతున్నారు టీడీపీ కార్యకర్తలు. మా పార్టీలో ఉన్నప్పుడు అంతా దొంగలు అన్నారు, ఇప్పుడు ఈ దొంగలందరూ ఆడ పోయి ఉంటే వాళ్ళు మంచోళ్ళు అయిపోయారు. బుచ్చిరెడ్డిపాళెం మండలం చరిత్ర గల మండలం, ఢిల్లీ దాకా బుచ్చి పేరుంది. బెజవాడ గోపాలరెడ్డి గారు, బెజవాడ పాపిరెడ్డి గారు, ఎంతోమంది మహనీయులు ఇక్కడ ఢిల్లీ లెవెల్లో బుచ్చి పేరు తీసుకొస్తే ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలానికి గతి లేదు. ఎవరో నెల్లూరు రూరల్లో ఉండే ఆయన ఇక్కడ ఇన్ఛార్జి, ఇక్కడ చచ్చిపోతున్నారు ఆ పార్టీలో ఎందుకున్నారు నాయనా అని. కానీ తొందరలో వలస కట్టి మన పిల్లల ఇప్పటికే వాళ్ళు లైన్లో ఉన్నారు చాలా మంది, కానీ మనమే ఆపుతున్నాం. ఎందుకంటే మళ్ళీ వచ్చి వాళ్ళు యాక్షన్ చేస్తారు, చెడివేస్తారు మమ్మల్ని అని భయం వేస్తుంది. లైన్ కట్టి మొత్తం వచ్చేస్తారు, ఎటువంటి ధోకా లేదు. ఈసారి గెలిచేది మనమే. ఈ నుంచి పోయిన వాళ్ళకి పెట్టడం ఉందాడా. ఈసారి ప్రతి కార్యకర్తకి న్యాయం జరగద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.